అందరికీ జై భవానీ. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నీచాతి నీచమైన ఒక విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలారా మొత్తం మీ దృష్టికి రావాలి. ఇప్పుడు ఆల్రెడీ మనకు అక్టోబరు ఎనిమిదవ తారీఖు, తొమ్మిదవ తారీఖు, పదవ తారీఖు నాడు సదరం క్యాంపులు జరిగినాయి. మళ్ళా కొత్తగా అంటే ఎవరికైతే ఆగస్టులో నోటీసులు వచ్చినాయో వాళ్ళందరికీ మళ్ళా కొత్తగా మీరు పెన్షన్ల కోసం నానా తంతాలు వాడాలా. దాని గురించి అప్డేట్ కూడా వచ్చింది. ఈయన చేసినటువంటి చంద్రబాబు నాయుడు, ఓన్లీ చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వంలో మొత్తం ఉన్న అధికారులు కాదు, పెద్ద మనిషి, ఆంధ్రప్రదేశ్ పెద్ద మనిషి చేసినటువంటి ఈ నీచాతి నీచమైన పనిని మీ కళ్ళ ముందు కళ్ళ ముందు కనిపించేటట్టు నిజాలతో చూపించబోతా ఉన్నా. మీకు దమ్ము ధైర్యం అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయాలి. ప్రశ్నించే దమ్ము కూడా లేదు. వైన్సులలో, కళ్ళు బట్టీలలో, ఛాయ్ హోటళ్ళ కాడో మాట్లాడే అంత నీచంగా మారిపోయింది ఈరోజు ఆంధ్ర కావచ్చు, మొత్తం భారతదేశంలో ప్రతి రాష్ట్రము. ఒక ఎమ్మెల్యేను ఓటేసి ఎన్నుకున్నప్పుడు ప్రశ్నించే దమ్ముండాల. ప్రభుత్వ ఉద్యోగి కూడా లంచం అడిగితే తీసి చెప్పుతోటి కొట్టాల. ఇటువంటి ప్రవర్తన వచ్చేదాకా భారతదేశంలో మార్పులు రావు. ఇందులో ఒకటి ఆంధ్రప్రదేశ్. మీరు ఒకసారి చూడండి, ఇదంతా ఏ రకంగా ఉంది తతంగం అనేది మనం తెలుసుకుందాం ప్రజలారా. ఇప్పుడు ఇగో ఇక్కడ చూడండి, జై దివ్యాంగ, దివ్యాంగుల పింఛన్ల కోసం పోరాడుతున్నటువంటి దివ్యాంగులు, ఈడ వృద్ధులు, వాళ్ళ దివ్యాంగుల భార్యలు ఉన్నటువంటి కొంతమందిని ఇగో దివ్యాంగులతోటి పోలీసు కాలు బూటు పట్టించుకున్నా అంటే కాలు మొక్కించుకుంటా ఉన్నారు. ఆ రోజు నోటీసులు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా ఉట్టుడికి వాళ్ళు రోడ్ల మీదకి వస్తే వాళ్ళతోటి కాలు మొక్కించుకున్నారు. వాళ్ళను అంటే వాళ్ళకు నడవరాదు, వాళ్ళు ఏం చెయ్యలేరు కాబట్టి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయలే, ఏది చేయలే, శాంతియుతంగా బంధు అంటే రోడ్ల మీద బైఠాయించారు. దానికి పోలీసుల కాళ్ళు పట్టించుకున్నారు. ఇంకా మీరు చూడండి, మరి వీళ్ళు ఇచ్చిండ్రు ఓకే, ఏంటి నోటీసులు వీళ్ళు బోకస్ పింఛన్లు అని సరిగా ఫోటో క్లారిటీ కన కనబడకపోయినా గిమిగో వీల్ చైర్ మీద వచ్చింది, గిన చేతిలో రెండు కట్టెలు ఉన్నాయి, ఇయో గిన కాళ్ళు మొత్తం చచ్చుబడిపోయినాయి, ఈయన కాలు పనిచేయరు, రబ్బర్ కాలు ఉన్నది. ఇట్లాంటి వాళ్ళు మొత్తం ఉన్నటువంటి ఇక్కడ ఇగో ఇక్కడ కూడా కట్టెలు పెట్టుకుని ఉన్నాడు. మరి వీళ్ళు నిజంగా పెన్షన్ పొందనికి అర్హులా కాదా? ఏమంటా ఉంది కూటమి ప్రభుత్వం? ఈరోజు ఆంధ్రప్రదేశ్ వృద్ధులకు కానీ దివ్యాంగ అంటే అలాగే వృద్ధులకు కానీ దివ్యాంగులకు కానీ కండరాల వ్యాధితో బాధపడుతున్న వారికి కానీ ఇంకా చాలా రకమైన పెన్షన్లకు కానీ మాట్లాడే ఒక్క న్యూస్ ఛానల్ లేదు, ఎవడు కూడా మాట్లాడతలేరని. ఎందుకంటే పెద్ద పెద్ద పేపర్లు వీళ్ళ సాక్షి మీడియా జగన్మోహన్ రెడ్డి రాజకీయ తతంగాల గురించి మాట్లాడుతున్నారు, కానీ ప్రజలకు అన్యాయం జరిగితే ఎవడు కూడా మాట్లాడతలేదు అనేది తథ్యం. ఇంకా మనం చూసుకుంటే ఇగో గీనకు వచ్చిందా నోటీస్? ఇగో నోటీస్ పట్టుకొని వచ్చింది చూడు. ఈయనకు మనకైతే అది క్లారిటీ కనబడుతుంది. ఇగో ఆయనకు రెండు కాళ్ళు చిన్నప్పటి నుంచే అంగవైకల్యం. ఈయనకు ఎనభై ఐదు శాతం వచ్చింది శ్రీకాకుళం జిల్లా. ఎనభై ఐదు శాతానికంటే ఎక్కువగా మనకు వాట్సాప్లో వచ్చింది ఫోటో. ఎనభై ఐదు శాతానికంటే ఎక్కువ అంగవైకల్యం వచ్చినా ఈయనకు నోటీస్ వచ్చింది. ఇప్పుడు నేను ఏం చెప్తా ఉన్నా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఇప్పుడు మళ్ళా సదరం క్యాంపులు అంటే నోటీసు నచ్చిన వాళ్ళు మళ్ళా రీవెరిఫికేషన్ చేసుకోవాలి. కొత్తగా మళ్ళా సదరం క్యాంపు టెస్టులకు పోవాలి. పోకపోతే మీ పెన్షన్ కట్ అని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. అది కూడా మీకు చూపిస్తే ఒకసారి ఆగుండ్రిగా, వీడియోను పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, చూస్తే మీకే అర్థమవుతుంది. ఇగో రాష్ట్రంలో పింఛనీదారులు వైద్య పరీక్షలు బుధవారం, శుక్రవారం రోజుల్లో జరుగుతాయి. ప్రతి కేంద్రంలో రోజుకు వంద మంది నుంచి నూట ముప్పై మందిని పరీక్షిస్తారు. గతంలో పరీక్షలు చేయించుకున్న చోట కాకుండా వేరే ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకునేలాగా అంటే జంప్లింగ్ పద్ధతిలో కేటాయింపులు చేసిండ్రు. పింఛనీదారులకు ఏ రోజు ఏ ఆసుపత్రికి వెళ్ళాలో సమాచారం కూడా అందిస్తున్నారు. ఈ నెల మనకు అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో మొదటి విడత పరీక్షలు జరిగినాయి. కొన్ని జిల్లాలలో పదిహేను నుంచి పదిహేడు వరకు జరగాల్సిన పరీక్షలు వాయిదా పడ్డాయి. అయితే దీపావళి పండుగ తర్వాత ఈ నెల మళ్ళా ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయినాయి. నిన్న మన జరిగినాయి ఆల్రెడీ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ వారం ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో నిర్వహించనున్నారు. ఇలా ప్రతి వారము మూడు రోజులు పరీక్షలను కొనసాగుతాయి. వైకల్యానికి నిర్ధారించడానికి ఈ యొక్క పరీక్షలు నిర్వహిస్తారు. ఈ పరీక్షలన్నీ పూర్తయ్యేసరికి సుమారు మూడు నెలలు సమయం పడుతుందని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. మూడు నెలల పాటు ఈ పరీక్ష సాగుతుందట. ఇప్పుడు నేను చూపించినటువంటి పొడవల్లో ఎవరెవరికైతే మీకు మీకు వచ్చినటువంటి నోటీసుల వ్యవధిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ సదరం క్యాంపుకు హాజరు కావాలి. ఇక్కడ వైద్య పరీక్షలు చేయించుకోవాలి. చేయించుకోకపోతే కుల్లా చెప్తా ఉన్నారు ఏంటంటే మీరు ఈ పరీక్షలు నిర్వహించుకోకపోతే మీకు పింఛని కట్ అయిపోతుంది అని చెప్తా ఉన్నారు. ఇంకా మనం దీని గురించి చూసుకుంటే వీళ్ళు ఏమన్నారు మనకు, ఇగో ఎవరెవరికి ఎంతెంత పింఛన్ అన్నాడో చంద్రబాబు నాయుడు మీరు ఒకసారి చూడండి. ఇగో పింఛని అర్హతలు అండ్ షరతులు కూడా ఇవి. హెల్త్ పింఛన్ కనీసం పదిహేను వేల వరకు మాత్రమే అర్హులు. ఎనభై ఐదు నేనేమంటా ఉన్నా ఇక్కడ మీరు ఖచ్చితంగా దీన్ని మైండ్లో పెట్టుకోవాలి. ఎనభై ఐదు శాతానికి పైగా శారీరక వైకల్యంతో ఉన్నవారు వైద్యుల ధృవీకరణ ఆధారంగా పింఛని పొందగలరు. అంటే మనకు సదరం క్యాంపులో ఎనభై ఐదు శాతానికి పైగా పైగా శారీరక వైకల్యం అంటే సదరం క్యాంపులో కనుక తేలితే పదిహేను వేల పింఛనికి మనం అర్హులము. అది ఒకటి.
నలభై శాతం నుండి అరవై శాతం అరవై శాతం ఉన్న వికలాంగులు సెప్టెంబర్ నెల నుంచి కొత్త పింఛన్ పొందుతారు. ఏంది, ఏ పింఛన్ పొందుతారంటే ఇగో ఎనభై ఐదు కంటే తక్కువ ఉన్న వాళ్ళ వికలాంగులు ఒక ఆరు వేల వరకు పొందగలరు. ఎంత? ఎనభై ఐదు శాతం కంటే అంటే అరవై శాతం వాళ్ళ వికలాంగులకు ఆరు వేలు పొందగలరు. ఇక ఆర్థిక సాయం పొందగలరు. ఇక్కడ నలభై శాతానికి పైగా ఉన్న వారికి నాలుగు వేలు, నలభై శాతము ఇడ అరవై అరవై చిన్నగా అరవై లోపల నలభై పైన ఉన్నోళ్లకు నాలుగు వేలు పొందగలరట. అంటే ఒక్కొక్క రకంగా అన్నట్టు. ఇక అరవై పైగా ఉన్న వారికి ప్రతి నెల ఆరు వేల వరకు పింఛన్ అనేది, ఎనభై శాతానికి పైగా ఉన్న వారికి గరిష్టంగా పదిహేను వేల వరకు పింఛను. దరఖాస్తు విధానము ఒకటి, అభ్యర్థులు తప్పనిసరిగా వైద్య ధృవీకరణ పత్రం సమర్పించాలి. అందుకని ఇప్పుడు మీరు ఈ క్యాంపులకు హాజరయ్యి మీ వైద్య ధృవీకరణ చేసుకోవాలని కోరుతా ఉన్నా. రెండోది, గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు చేసుకోవాలి. ప్రతి నెల ఇరవయో తేదీలోపు దరఖాస్తులు సమర్పించాలి. నాలుగోది, కొత్తగా అర్హులైన వారు ముప్పై రోజుల్లోగా పింఛన్ కోసం అప్లై చేయాలి. సరే, ఇప్పుడు మనం చూసుకుంటే సదరం క్యాంపులు మూడు నెలల పాటు సాగుతుంది. మూడు నెలలు అంటే మనకు అక్టోబర్ సెప్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరిలో జనవరిలో ఎవరైతే అంటే మీరు ఫిట్నెస్ వచ్చేసింది, ఓకే, మీరు అర్హులు అన్నోళ్లకు యథావిధిగా పింఛన్లు సాగుతూ ఉంటాయి. కొత్త పింఛన్లు జనవరిలో మొదలు కాబోతా ఉన్నాయి. మీరు సదరం క్యాంప్కి వెళ్ళేటోళ్ళు ఖచ్చితంగా మీ మైండ్లో పెట్టుకోర్రి. మీకు ఎనభై ఐదు ఇగో అరవై శాతం వచ్చిందా ఆరు వేలు, ఆ ఎనభై ఐదు శాతానికి పైగా ఉంటే పదిహేను వేలు, ఇంకా మనకు నలభై ఎటువై అది నలభై శాతానికి పైగా ఉన్న వారికి నాలుగు వేల రూపాయలు, ఈ రకంగా. కాబట్టి మీ సదరం క్యాంపు సర్టిఫికేటు మీ యొక్క జీవితానికి ఆధారము. ఇక వృద్ధాప్య పెన్షన్ జనవరి మొదటి వారంలోనే మనకు దాని గురించి కూడా అప్డేట్ వస్తుంది. ఇవాళ రేపు వీడియో అప్లోడ్ చేయడానికి నేను రెడీగా ఉంటా. మీకు జరుగుతున్న అన్యాయాన్ని కామెంట్ చేయడానికి మీరు రెడీగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. ధనిక సీఎం చంద్రబాబు నీకు హెచ్చరిక, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమాత్రం అన్యాయం జరిగినా కానీ ఎవ్వరు కూడా ఊరుకోరు. ఏదైతే why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డిని పదకొండుకు పరిమితం చేసిండ్రో, నిన్ను why not one sixty six ఉన్నావు కదా, నిన్ను కూడా అతల పాతాళానికి తొక్కనికి ఏమాత్రం కూడా వెనకాడడానికి కోరుకుంటా ఉన్నా. అందరికీ జై భవానీ, జై జై భవానీ.